నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఎస్డీ గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తులు దుర్గమ్మ వసుదైక కుటుంబం ఆత్మీయ కలయిక కార్యక్రమం జరిగింది. అనకాపల్లి బొజ్జన్నకొండ ఆవరణలో జరిగిన కార్యక్రమంలో ఎస్డీ గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ ఆత్మీయ కలయిక వలన సభ్యులందరూ ఒకే చోట కలుసుకుని ఒకరికొకరు గడిచిన కష్టసుఖాలను గుర్తుకు తెచ్చుకుంటూ గడపడం మంచి సాంప్రదాయమన్నారు. యాంత్రిక యుగంలో క్షణం తీరిక లేని రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన అనుబంధాలు మరింత పటిష్టమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కాండ్రేగుల శ్రీరామ్ కుటుంబ సభ్యులు, మిత్రులు, యువసేన సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆటల పోటీల్లో పెద్దలు, పిల్లలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అందరూ ఒకసారి.
ఈ యొక్క కలయికలో మరికొందరు మందిని మేము వీక్షిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కలయికలో మేము కలిసి వీక్షిస్తున్న చాలా మందిని కూడా వీక్షిస్తున్నాం మీ ద్వారా. కాబట్టి మేము ఎంతో ఆనందిస్తున్నాం.
అందరూ ఒకసారి. అయిపోయింది.
శ్రీరామ్ గారు కృష్ణుడు, అక్క రాధ.
ఇష్టం.
మేము ముందుకు నడిపిస్తూ మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ తాను ముందు నడిచి అందరినీ మంచి మార్గంలో నడిపిస్తూ ఈ బాధ్యతలన్నీ మనదే అన్నట్టు తీసుకున్నటువంటి మన కాండ్రేగుల శ్రీరామ్ గారికి ధన్యవాదాలు.
అందరూ ఒకసారి.